హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏమిటంటే నోరూరించే మునక్కాయ వేపుడు పల్లీ పొడి కాంబినేషన్లో సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా తాజా మునక్కాయలను తీసుకొని పైన చెక్కును లైట్గా తీసేసుకోవాలి. ఆపై వాటిని కాస్త పెద్ద సైజు ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ములక్కాయ ముక్కలు వేసి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు స్టవ్ మరో బర్నర్ మీద కళాయిలో పల్లీలను వేసి సన్నని సెగ మీద దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారాక పొట్టును తొలగించి పక్కనుంచాలి. తర్వాత అదే కళాయిలో మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకొని వీటిని చక్కగా వేయించి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకులను విడివిడిగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి చల్లార్చుకుని పొట్టు తీసిన పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ములక్కాయ ముక్కలను వాటర్ వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి, నూనె వేడి అయిన తర్వాత ఆవాలు వేసి వేయించాలి. అవి వేగినాక ఉడికించి పక్కన పెట్టుకున్న మునక్కాయ ముక్కలను వేసి తడిపోయే వరకు కలుపుతూ వాటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక అందులో పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టాలి.
ఆ తర్వాత మునక్కాయ ముక్కలు, పొడి అన్నీ కలిసేలా గరిటతో కలుపుతూ కాసేపు బాగా వేయించాలి. అవన్నీ చక్కగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుంటే చాలు. అంతే అండి, పల్లి పొడి కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉండే మునక్కాయ వేపుడు సింపుల్గా రెడీ అవుతుంది. మరి నచ్చితే మీరు ములక్కాయతో ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్ రెసిపీస్ కాకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంటిల్ల పాది నయా టేస్ట్ను ఎంజాయ్ చేయండి. ఓకే, అందరికీ బాయ్. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.